పది మంది కన్యకలు వారు బయలుదేరారు. పది మంది కన్యకల్లో ఐదుగురు బుద్ధి లేనివారు, బుద్ధి కలిగిన వారు ప్రభువు గురించే బయలుదేరారు. ఒక సమయం వచ్చింది, ప్రభు ఆలస్యం చేశాడు. ఇప్పుడు ఓపిక కావాలి మనకి. రాత్రి అయిపోయింది, ప్రయాణం చేసి చేసి పడుకున్నారు. బుద్ధిమంతులు పడుకున్నారు, బుద్ధి లేనివారు పడుకున్నారు. రాత్రి ఒక కేక వినబడిందంట. ఏంటా కేక? పెండ్లి కుమారుడు వచ్చాడు. వెంటనే పది మంది లేచారంట. అంటే అప్పటి వరకు ప్రయాసపడి కలిసే వచ్చారు. కానీ బుద్ధిమంతులు వారు సిద్ధులలో నూనె తెచ్చుకున్నారు. బుద్ధి లేని వారు సిద్ధపడలేదు. ఆరిపోయే స్థితిలో దివిటీలు ఉన్నాయి. మేము మీకు ఇవ్వలేం, మా దగ్గర సఫిషియెంట్గా, మీరు వెళ్ళి కొనుక్కోండి అన్నారు. ఈ లోపుని ప్రభువు రాకడా వచ్చేసింది. కానీ చాలామంది మనం ఆ కేక వేసిన వారు ఎవరు? కేక వేసిన వారు మెలకువ కలిగి ఉండేటువంటి వారు, వాచ్మెన్స్. అంచేత మనం ఎలాగుండాలంట, బుద్ధి లేని వారు బుద్ధి కలిగిన వారు కూడా ఇద్దరు పడుకున్నారు. కానీ కేక వేసినటువంటి వారు మెలకువ కలిగి ఉన్నారు. మనం ఏ గుంపులో ఉండాలని చెప్పుకున్నాం? కేక వేసే గుంపులో. అది నిజమైన మెలకువ. పాస్టర్ గారితో ఇది పంచుకుంటున్నప్పుడు వారు ఒక మాట అన్నారు, పాస్టర్ గారు ఈ ప్రసంగాలు చేశాం కానీ ఈ కేక వేసిన వారు అనేది మేము ఎప్పుడు చెప్పలేదు, కానీ ఇక మీదట అయితే జాగ్రత్తగా ఉండాలి. కేక వేసే గుంపులో కేక ఎప్పుడు వేయగలుగుతాం? ఎప్పుడు మనం చూడగలుగుతాం? మెలకువగా ఉన్నప్పుడే మనం చూడగలుగుతాం. అందుకే ప్రభు అంటున్నాడు, ఒక్క గడియ అయినను మీరు.